అన్ని యాక్షన్ ఫిల్మ్కి ఒక ఫార్ములా ఉందండి, మాణిక్యం బాషా కాన్సెప్ట్ అండి, ఓకేనా? అన్ని మూవీ ఏ యాక్షన్ మూవీ ఏ యాక్షన్ మూవీ తీసినా అది మాణిక్యం బాషా కాన్సెప్ట్లోనే వస్తుందండి. Even you can take Baahubali two also, దాంట్లో కూడా దాంట్లో కూడా మాణిక్యం బాషా ఉందండి, ఓకేనా? ఎందుకంటే ఒక కింగ్, ఒక భాష ఊరికెళ్ళి మా జనాల్ని అర్థం చేసుకొని రావాలని వెళ్తున్నారు, మాణిక్యంగా వెళ్తున్నారు. ఇలాంటి అమితాబ్ గారు మూవీ నుంచి తమిళ్లో కూడా నాన్ శివపనిదని ఒక మూవీ వచ్చింది. ఇక్కడ కూడా బాలయ్య గారు మూవీ కానీ, ఇంద్ర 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 కూడా ఇంద్ర కూడా మాణిక్యం బాషా కాన్సెప్టేనండి. సో అలా అలాంటి అలాంటి యాక్షన్ ఫిల్మ్స్ జరుగుతూ రైటింగ్స్లో జరుగుతున్నప్పుడు అలాంటి యాక్షన్ ఫిల్మ్స్ ఎన్నో వచ్చింది. కానీ దాంట్లో ఒక కొత్తదనం తీసి వచ్చారు వివేక్ ఆత్రేయ గారు. అది ఏంటంటే ఈ మూవీలో నానిగారు చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, కానీ మంచి పాయింట్ ఎన్నిసార్లు చెప్తే ఓకే నా చెప్తాను. ఇంకో కూడా ఒక రీజన్ కోసం నానిగారు అమ్మ బాబు చాలా యాంగ్రీ మ్యాన్గా పెంచ వస్తున్నారు, ఆయన యాంగ్రీని ఆపాలి, ఏం చెప్ యాంగ్రీ యాంగ్రీ చూపించకూడదని చెప్తే పిల్లలు విన్నరు. సో అమ్మ ఒక ట్రిక్ చేసి ఏం చెప్తున్నారంటే, వారంలో ఒక్కరోజు మాత్రం మీ యాంగ్రీగా ఉండు, మీరు యాంగ్రీ చూపించకూడదని ప్రామిస్ తీసుకున్నారు. ఫర్ అ రీజన్ ఆయన శని శనివారం అని అది ఫిక్స్ చేశారు. సో సండే టు ఫ్రైడే నానిగారు మాణిక్యంగా ఉంటారు, సాటర్డే మాత్రం భాషగా ఉంటారు. సో ఈ సాటర్డే భాష అండి. సో ఈ కాన్సెప్ట్ నాకు చాలా నచ్చిందండి, చాలా చాలా బ్రహ్మాండంగా నచ్చింది. ఎందుకంటే ఒక ఒక డైరెక్టరు ఒక కొత్త రైటింగ్లో ఒక కొత్త యాంగిల్లో ఒక మూవీని చూపిస్తున్నప్పుడు ఎంత యాక్ట్ చేస్తున్నాను, మనమందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో ఆ సేమ్ హ్యాపీనెస్ మీకు కూడా వస్తుందండి. So definitely it is like already మీరు అందరూ చూడాలని ఉన్నారు, మళ్ళీ మళ్ళీ వచ్చి చూడండి వచ్చి చూడండి అని చూడడం చెప్పడం మంచిది కాదు, కానీ ఫార్మాలిటీ కోసం చెప్తున్నాను, వచ్చి చూడండి. ఆగస్ట్ ట్వంటీ నైన్త్ మూవీని తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ మూవీలో ప్రిట్టి ప్రియాంక గారు ఉన్నారు.
ఆయన కానిస్టేబుల్ డ్రెస్లో కూడా అంత అందంగా ఉన్నారు. ఎందుకంటే కానిస్టేబుల్స్ పాపం చాలా కష్టపడి ఎన్నో అమ్మాయిలు కానిస్టేబుల్గా పనిచేసిన వాళ్ళు ఎంత కష్టపడి వస్తున్నారు అని నేను చూడు చూ చూడడానికి చాలా చాలా మన సంతోషం కోసం ఎన్నో కష్టపడుతున్నారు పోలీస్ అందరూ. కానీ ఈ మూవీలో నాకు నా పక్కన ఒక సర్కిల్ ఇన్స్పె నేను ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, దీ నా పక్కన ఒక కానిస్టేబుల్గా వచ్చే ఇంత అందమైన ఒక కానిస్టేబుల్ వచ్చేది నేను. అండ్ ప్రియాంక గారితో ఒక పాయింట్ ఉందండి, ఆయన first take second take okay చేయాలి అండి. అది శుభ్ర దానికి ముందే ఆయనకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. చేస్తే ఫస్ట్ టూ టేక్స్ అదిరేస్తారు. అదే అంత ఒక ఫోకస్గా ఒక సింపుల్ పర్ఫార్మెన్స్, బ్రీసీ పర్ఫార్మెన్స్ ఇస్తారు. I'm very happy working with her second time. ఈ మూవీ జరుగుతున్నప్పుడు అన్ని శనివారంలో మ్యాజిక్ జరిగిందండి. నానిగారు ఈ ఇయర్లో నానిగారికి బర్త్డే శనివారంలోనే వచ్చింది, నా బర్త్డే శనివారంలోనే వచ్చింది. నానిగారు నానాగా నటించిన సాయి కుమార్ గారు ఆయన కూడా శనివారం వచ్చింది. రొంబ రొంబ ఒక మంచి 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 good signs are there in the film. So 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 happy. And అరివిలో పనిచేసిన సారీ టక్కున రావట్లేదు அவங்களுக்கும் என்னோட ఒకరు మీరు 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 ఇస్తున్న టెన్షన్ నాకు ఏ మాట రాలేదు. ఓకే, మీరు టెన్షన్ ఇవ్వలేదు, ప్రేమ ఇస్తున్నారు, thank you. And Abhirami గారు చాలా బాగా చేశారు ఈ మూవీలో, మంచి character. And and D V V company, D V V company గురించి చెప్పాలంటే ఫెంటాస్టిక్ ప్రొడక్షన్ కంపెనీ అండి. ఎందుకంటే ఈ మూవీకి ఒక కెమెరామెన్ ఉన్నారు. నా ఒక కెమెరామెన్ ఒకరు చెప్పారు, ఏ ఏ మూవీలో పనిచేస్తున్నారు అన్నారు. నేను సరిపోదా శనివారంలో చేస్తున్నాను సార్, ఆ షూటింగ్ వెళ్తున్నాను అన్నారు. Is a పెద్ద కెమెరామెన్ ఆయన. ఎవరు ప్రొడ్యూసర్ అన్నాను, డివివి అన్నాను. సూపర్ సార్, మీ షెడ్యూల్ పేమెంట్స్ మీరు మీరు అడగకుండా ముందే వస్తుంది అన్నారు. సో తనకు పని చేసిన వాళ్ళే మనం బాగా చూసుకుంటే మన పనికి దేవుడు డబుల్ ట్రిపుల్గా రివార్డ్ ఇస్తారండి. అది నా అది అది అదే మీరు సక్సెస్ అని నేను ఫీల్ అవుతున్నాను సార్. ఒక్కసారి కూడా పని చేస్తున్న అందరికీ చాలా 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 బ్రహ్మాండంగా సంతోషంగా అడగడానికి ముందే రెమ్యునరేషన్స్ ఇచ్చి అందరినీ హ్యాపీ చేస్తున్నారు సార్. సూపర్ సార్ మీరు. Definitely for your for your sincere effort, for your kind heart, definitely ఇంకా God so many heart sixes మీకు బ్లెస్ చేస్తుందండి. Thank you, thank you so much. And Kalyan గారు, మీరు ఆ, ఆ మూవీలో లాంచ్ అవబోతున్నారు, హనుమన్ గారు డై- డైరెక్టర్ గారు మూవీలో. All the very best. ఆయన చెప్పినట్టు తొందరగా మీరు రెడీ అవ్వండి, ఓకేనా? అండ్ our hero Nani గారు, నాని గారు చాలా చాలా మంచి మనిషి, మంచి actor, an actor with the with the with the very great vision and clarity and and too much passion towards the movies, okay? ఒక సాదా సామాన్య ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారంటే మీరు మీరు సపోర్ట్ ఎంత ఉంటంటే మీకు ఈ- ఈ సరిపోదా శనివారం తర్వాత ఆయన మత ఆ డైరెక్టర్ గారు చెప్పినట్టు ఎక్కువ యాక్షన్ మూవీస్ మీరు చేయాలండి సార్. విత్ విత్ లవ్ సెన్సిబిలిటీస్తోనే చేయండి, ఓకేనా? డైరెక్టర్ గారు నాని గారు, నాని గారితో ఒక ఒక మంచి ఆ, సార్ నేను చెప్తున్నాను, నేను చాలా నిద్ర లేకుండా అక్కడ అక్కడ ఇక్కడ పనిచేసి ఓకే వచ్చాను. నన్ను మాట్లాడివ్వండి, ఓకేనా? ఎనీవే, ఓకే, మీరు నాన్నగారు మీరే చూసుకోండి, పెద్ద సక్సెస్ ఇవ్వండి, ఓకేనా? ఓకేనా? అయితే నేను మా దాన్ని ఎక్కువ మాట్లాడే అవసరం లేదు, ఓకేనా? Thank you to my D O P Murali గారు అండ్ జే జే విజయ్ విజయ్ సార్, సూపర్. మీరు మీరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ బ్యాక్గ్రౌండ్ నేను ఇంకా అక్కడ ట్రైలర్లో వినేదే కానీ ప్రొడ్యూసర్ గారు చెప్పారు, క్లైమాక్స్ రీల్ చూసి చాలా పిచ్చి ఎక్కింది నాకు, మ్యూజిక్ చాలా బ్రహ్మాండంగా చేశారన్నారు. అందరూ చెప్తున్నారు. అసిస్టెంట్ డైరెక్టర్ గారు అనిల్ గారు అండ్ అనిరుద్ గారు అనిరుద్ గారు అండ్ ఆల్ ఆల్ అండ్ నేను తెలుగులో నేను నేను నా నా తెలుగు ఇక్కడ అటు ఇటు తేడా ఉంటుందండి, బట్ మూవీలో మాత్రం నా తెలుగు పక్కా తెలుగు అబ్బాయిలాగే ఉంటుందండి. అది మాత్రం నేను మాటేస్తున్నాను, అది మాత్రం చె- చెప్తున్నాను అండి.
పర్ఫెక్ట్ డిక్షన్తో నన్ను thanks, special thanks to Anil గారు అండ్ డబ్బింగ్ డబ్బింగ్ ఇంజనీర్ గిరి గారు, ఇద్దరికి నా స్పెషల్ thanks అండి. చాలా ఓర్పిక నాకు నేర్చి నేర్పించారు. నేను నేను ముందు చేసిన అన్ని మూవీలో కూడా నేను నేను త- తెలుగు ప్రేక్షకులు నా గొంతుల నుంచి వచ్చిన తెలుగుతోనే అది చూడాలి అని నేను ప్రేమతో చేశానండి. అది మీరు త- చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much. ఎవరైనా గురించి చెప్పాలో మర్చిపోయానంటే సారీ అండి. And so happy once again, thank you Vivek Athreya గారు for giving this Daya to me. <laughs> And super sir, you are you are a fantastic director. And most of the time I ask director గారు to act and show. ఆయన యాక్ట్, ఆయన ఒక పెక్యులియర్ యాక్టింగ్ చేస్తారు. డైలాగ్ ఎప్పుడు వస్తుంది, నవ్వు ఎప్పుడు ఎలా ఎప్పుడు వస్తుంది అది తెలీదు. చాలా ట్రిక్కీగా డిజైన్ చేస్తారు characterizations. I enjoyed that, the way you written the story and the way you design the performance and the way you acted and showed to me. Really I I it helped a lot for me to do Daya better sir. Thank you, thank you so much. ఓకేనా, హ్యాపీయా? ఆగస్ట్ ట్వంటీ నైన్త్ తప్పకుండా మూవీ చూడండి. ఓకే, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి. నానిగారి నానిగారు మీ మీ నాగి నానిగారు అభిమాని అందరూ నానిగారిని నానిగారు ఇ- ఇలా ఇలా వచ్చి ఇక్కడ వచ్చారు కదా, ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళండి, ఓకేనా? పట్టుబడి తీసుకెళ్ళండి. ఆయన స్లోగానే వస్తారు, స్లో అండ్ స్టడీగా వస్తున్నారు కదా, మీరు ఫాస్ట్గా తీసుకెళ్ళి అక్కడ పెట్టి అండి ఆయన, ఓకేనా? సూపర్ అండి. అండ్ నానిగారు డైరెక్టర్స్ అందరికీ నా హ్యాపీ షేర్ చేస్తున్నాను. ఆ, దసరా గారు, దసరా డైరెక్టర్ గారు సాఫ్ట్గా ఉన్నారు. ఒక నిమిషం. దసరా డైరెక్టర్ గారు చూడడానికి సాఫ్ట్గా ఉన్నారు, వైల్డ్ మూవీ చేశారు. హాయ్ నాన్న డైరెక్టర్ చూడడానికి వైల్డ్గా ఉన్నారు, సాఫ్ట్ మూవీ చేశారు. <laughs> Super. And Viveka Vivek Athreya గారు కోసం, నానిగారు కోసం మీరు అందరూ వచ్చి ఇక్కడ ఆ, మాట్లాడింది మాట్లాడినది వచ్చి వచ్చి నిలబడేది నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలా ఉండాలండి ఇండస్ట్రీ అంటే. సూపర్ అండి. నానిగారు and his team is great always. Thank you so much. And ఏ డైలాగు? సరే ఓకే, నాకే చెప్పి చెప్పి కొంచెం లాస్ట్ చెప్తాను, ఓకేనా? ఓకే. వచ్చాడు చచ్చాడు కాల్చాడు రిపీట్, వచ్చాడు చచ్చాడు కాల్చాడు రిపీట్, వచ్చాడు చచ్చాడు కాల్చాడు రిపీట్. ఈ రోజు కూడా వస్తారు, కాల్స్తాడు చస్తాడు రిపీట్. నా వల్ల కాదన్నయ్యా, నా వల్ల కాదు. ఓకే, అలా కొట్టండి సరిపోదా శనివారం సక్సెస్నే, లేకపోతే నాకు సరిపోదు. ఓకేనా? సరిపోయేలా కొట్టాలి సక్సెస్. మూవీలో దమ్ముంది, మీరు కూడా యాడ్ చేయండి ఫ్లేము. ఓకేనా? సూపర్ అండి, thank you, thank you so much.
Thank you sir, thank you. And ఇదిగోండి మీకు కూడా సరిపోదా శనివారం టీం నుంచి.
Anyway, దయాతో దెబ్బలు తీసుకున్న సూర్యతో దెబ్బలు తీసుకున్న సూర్య దయాకారు కట్టుతున్నారు. ఓకేనా? సూపర్.